Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ప్లవనామ సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదమూడవ తారీఖుతో మొదలవుతుంది. ఈ సంవత్సరం అంటే ఈ ఉగాది నుంచి ఏర్పడేటువంటి ఈ సంవత్సరం ఈ ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని కనుక మనం కాస్త పరిశీలించినట్లయితే, ముఖ్యంగా మనం ఈ ఉగాదికి చూసేటువంటి ఫలితాల్లో ముఖ్యమైన ఫలితాలు ఏంటంటే ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, అలాగే గ్రహగతులను బట్టి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి అంశాలని మనం ప్రస్ఫుటంగా పరిశీలించడం జరుగుతుంది. వాటిని గమనించినట్లయితే ధనుసు రాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే ఈ సంవత్సరంలో ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అంటే అద్భుతమైనటువంటి ఆదాయం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇది ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు నడిపేటువంటి వాళ్ళైనా సరే ఆదాయం అనేటువంటిది చాలా బాగుంటుంది. వ్యయం అంటే ఖర్చు, ఖర్చు ఐదు మాత్రమే ఉంది. అంటే పదకొండు రూపాయల ఆదాయం వస్తే ఐదు రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. కనుక ఆరు రూపాయలు మిగులు కనపడుతుంది. కనుక ధనుసు రాశి వాళ్ళు చేయవలసింది ఏంటంటే, గత సంవత్సరాల్లో ఆర్థికంగా ఇబ్బందులు పడి కొంత అప్పులు చేసినటువంటి వాళ్ళు ఈ సంవత్సరం రుణాలు తీర్చుకోగలుగుతారు. ఆ మిగిలినటువంటి ధనాన్ని కాస్త పొదుపుగా వాడుకోగలిగితే ఈ సంవత్సరం ఆర్థికంగా ధనుసు రాశి వాళ్ళు మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. ఇక రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చేటట్లయితే రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. అంటే మనల్ని సన్మానించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు, మనల్ని గొప్పగా చూసేటువంటి వాళ్ళు ఏడుగురుంటే, మన మీద నిందలు వేసేటువంటి వాళ్ళు, మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు, నిష్కారణంగా అవమానించేటువంటి వాళ్ళు ఐదుగురు మాత్రమే ఉంటారు. కనుక ఈ సంవత్సరం ధనుసు రాశి వాళ్ళకి మనోధైర్యం పెరుగుతుంది, చక్కటి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎప్పుడైతే మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు మనల్ని చక్కగా ఎంకరేజ్ చేస్తారో సహజంగానే మంచి కాన్ఫిడెన్స్ అనేటువంటిది మనలో డెవలప్ అవుతుంది. ఈ విషయంలో ధనుసు రాశి వాళ్ళు అదృష్టవంతులని చెప్పవచ్చు. ఇక ఈ సంవత్సరంలో గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాల్లో ఒకడైనటువంటి గురుడు రేపు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు వక్రించి నీచ స్థానంలో సంచరిస్తున్నాడు.
ఈ కాలం మినహా మిగతా ఈ సంవత్సరం మొత్తం కూడా కుంభరాశిలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. రాశ్యాధిపతి అయినటువంటి గురుడు కుంభరాశిలో మూడవ ఇంట సంచారం చేయటం వల్ల మంచి ధైర్య సాహసాలు వస్తాయి. అలాగే సోదర వర్గం నుంచి, బంధువర్గం నుంచి మరి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. గురువు ఈ సంవత్సరం వీళ్ళకి నేను చెప్పిన రెండు మూడు నెలల మినహా మిగతా తొమ్మిది నెలల కాలం పాటు అత్యంత శుభ ఫలితాలను ఇస్తాడు. గురు శుక్ర మోక్షాల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ నెలాఖరు వరకు, ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు శుక్రమోక్షం నడుస్తుంది. అప్పటి వరకు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జనవరి ఫిబ్రవరి నెలల్లో గురు శుక్ర మోక్షాలు ఏర్పడుతున్నాయి. ఆ రెండు నెలలు మాత్రం కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. ఇది మినహా ధనుసు రాశి వాళ్ళకి గురుగ్రహ అనుకూలత అనేటువంటిది చాలా బాగుంది. ఇకపోతే రాహు యొక్క సంచారాన్ని పరిశీలిస్తే ఈ సంవత్సరం మొత్తం రాహు ఆరవ ఇంట వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే రాహు ఆరవ ఇంట్లోకి వచ్చాడో అప్పటి నుంచి ధనుసు రాశి వాళ్ళకి మంచి రాజయోగం పట్టినట్లే. ఈ ఆరవ స్థానంలో రాహు ఉండటం వల్ల ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అజాత శత్రువులుగా వీళ్ళు చలామణి అవుతారు. అంటే శత్రువులు అనేవాడు లేకుండా పోతారు. శత్రుశేషం, రణశేషం, రణశేషం, రుణశేషం అన్నీ కూడా తీరిపోయేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తుంది. కొన్ని సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల పరంగా కానీ, కోర్టు కేసుల పరంగా కానీ వాటన్నిటికీ ఈ సంవత్సరం ఫుల్ స్టాప్ పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇది రాహు ఇచ్చేటువంటి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితంగా చెప్పవచ్చు. వ్యయస్థానంలో కేతు ఉండి చక్కటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తాడు. సహజ సిద్ధంగానే ధనుసు రాశి వారు గురువు యొక్క కంట్రోల్లో ఉంటారు. గురుగ్రహం అనేటువంటిది ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిని కలిగించేటువంటి గ్రహం. ఈ ధనుసు రాశికి వ్యయస్థానంలో కేతు ఉండటం వల్ల చక్కగా పుణ్యక్షేత్ర సందర్శన, సద్గురువుల యొక్క దర్శనం, మహాత్ముల యొక్క ఆశీస్సులు, స్వామీజీల యొక్క అనుగ్రహం, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అసంకల్పితంగా అయాచితంగా ధనుసు రాశి వాళ్ళకి ఏర్పడతాయి. ఇది వీళ్ళకి మరింత ప్లస్ పాయింట్ కింద చెప్పవచ్చు. వీళ్ళు చేసేటువంటి ఖర్చు ఏదైతే ఉంటుందో ఆధ్యాత్మికంగా, దేవాలయాల పరంగా, పుణ్య కార్యాల కోసం ఖర్చు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరంలో ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి చెప్పవలసిన అంశం ఏంటంటే, ఎంతో కాలంగా పెండింగ్ పడినటువంటి ఒక కోర్టు వ్యవహారం కానీ, ఆర్థికపరమైనటువంటి రుణాల వ్యవహారం కానీ ఈ సంవత్సరం తీరిపోతుంది. ఇది చక్కగా మంచి ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా ధనుసు రాశి వాళ్ళకి చెప్పవచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేటట్లయితే ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆరోగ్యం దివ్యంగా ఉంటుంది. కనుక ఆరోగ్య విషయంలో అదృష్టవంతులని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ చక్కటి జీవితాన్ని గడుపుతారు. ఇవన్నీ బాగున్నాయి. కానీ ధనుసు రాశికి రెండవ ఇంట శని సంచారం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే రెండవ స్థానంలో శని పొంచి ఉన్నాడని చెప్పవచ్చు. ఈ పొంచి ఉన్నటువంటి శని అంటే ఏలినాటి శని, రెండవ స్థానంలో జరిగేటువంటి శని ఏదైతే ఉంటుందో అది అప్పుడప్పుడు ధనుసు రాశి వాళ్ళకి సడన్ బ్రేక్స్ ఇస్తుంది. సడన్గా జర్క్ ఇచ్చినట్టుగా పనులు ఒక్కసారిగా ఆగటం, ఒక్కసారిగా పరిస్థితులు తిరగబడటం, అనుకోని ఒక ఆపద రావటం, ఇటువంటివి జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మానసికంగా చక్కగా సంతోషంగా ఉన్న టైంలో మానసికంగా ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతుంది. కనుక ఈ శనిగ్రహ ప్రభావం వల్ల ఇటువంటి ఇబ్బందులు ఉంటున్నాయి. ఆదాయం బాగుంది కానీ రెండో వెంట శని ఉండటం వల్ల అనుకోని ఖర్చులు వస్తాయి. కనుక ఈ ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి ధనుసు రాశి వాళ్ళు శనిగ్రహ పరిహారాన్ని పాటించండి. అంటే మందపల్లిలో కానీ అలాగే తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి ప్రత్యేక శాంతి పరిహార పూజలు జరిపించండి. మరి ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ సంవత్సరం మొత్తం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించండి. ప్రతి శనివారం దర్శించగలిగితే చాలా మంచిది. లేని పక్షంలో కనీసం ఒక పంతొమ్మిది శనివారాల పాటు మీ దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామిని కనుక దర్శించేటట్లయితే శనిగ్రహం ఇచ్చేటువంటి ఈ తీవ్రమైన వ్యతిరేకతలు నుండి చాలా సునాయాసంగా తప్పించుకుని మిగతా గ్రహగతుల రీత్యా చక్కటి జీవితాన్ని పొందగలుగుతారు, చక్కటి ఆర్థికాభివృద్ధిని కూడా పొందగలుగుతారు. ఇక ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుందనే విషయాన్ని కనుక బ్రీఫ్గా పరిశీలిస్తే, వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా మర్చెంట్స్, అలాగే doctors, engineers, lawyers, software employees వీళ్ళందరికీ కూడా అత్యద్భుతంగా ఉంటుంది ఈ సంవత్సరం. ఉద్యోగస్తులకి, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి మంచి పొజిషన్ ఉంటుంది, ప్రమోషన్స్ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఒక్కసారి మాత్రం ఒక శనిగ్రహ వ్యతిరేకత వల్ల ఉద్యోగంలో భంగం కలగటం కానీ, ఇంచుమించు పోయినంత పని అవటం కానీ జరిగే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితి మీకు ముందుగా తెలుస్తుంది. ఆ తెలిసినప్పుడు మాత్రం నేను చెప్పినటువంటి శనిగ్రహ పరిహారాలని తప్పనిసరిగా పాటించండి. ఇకపోతే సినిమా, టీవీ రంగ కళాకారులు before screen, back to the screen అంటే తెర ముందు తెర వెనక ఉండేటువంటి కళాకారులందరికీ, ధనుసు రాశి వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ సంవత్సరం దివ్యంగా ఉంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి పథంలో దూసుకెళ్తారు. బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వీళ్ళందరూ కూడా కొత్త కొత్త ఆదాయ మార్గాల్లో డబ్బులు సంపాదించడం అనేటువంటి జరుగుతుంది. రాజకీయ నాయకులకి మాత్రం కొద్దిపాటి గండకాలం. వాళ్ళు కొద్దిగా ఆచితూచి స్టేట్మెంట్స్ ఇవ్వటం, పార్టీ పరంగా కానీ పరిపాలన పరంగా కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవడం అనేటువంటిది చాలా అవసరం. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. వాళ్ళు ఏమాత్రం వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఇక ధనుసు రాశి వారికి వివాహ విషయంలో ఈ సంవత్సరం అదృష్టవంతులు, చక్కటి సంబంధాలు కుదురుతాయి. ధనుసు రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట అని చెప్పవచ్చు. కుటుంబంలో వాళ్ళ మాట అలా చలామణి అవుతుంది. ఆర్థికంగా కూడా బాగా ఇంప్రూవ్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. జ్యువెలర్స్ అంటే బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం తీవ్రమైన ఒడిదుడుకులు ఉంటాయి. బంగారానికి కారకుడు గురుడు, ధనుసు రాశికి అధిపతి గురుడు. నేను చెప్పినటువంటి సమయంలో అంటే సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు గురువు యొక్క వక్రగతి వల్ల కొంచెం ఒడిదుడుకులు తీవ్రంగా ఉంటాయి. ఆ సమయంలో మాత్రం ఆచితూచి పెట్టుబడులు పెట్టండి. అలా చేసేటట్లయితే ఆర్థికంగా వీళ్ళు కూడా బాగుండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతా బాగుంది కదా అని ఆ సమయంలో కనుక కొంచెం దూకుడుగా ప్రవర్తిస్తే బంగారం వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, దానికి సంబంధించినటువంటి వృత్తులు ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బందులు పడతారు. కనుక ఈ విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ధనుసు రాశిలో ఉన్నటువంటి స్టాక్ బ్రోకర్స్, స్టాక్ ఎక్స్చేంజ్ మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. లాభాలు వస్తున్నాయి కదా అని బల్క్లో కనుక పెట్టుబడి పెడితే శనిగ్రహ వ్యతిరేకత వల్ల ఒక్కసారిగా మొత్తం పోయే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ విషయాన్ని కొంచెం ధనుసు రాశి వాళ్ళు పరిశీలించుకోవాలి. ఇక ఓవరాల్గా ఆలోచిస్తే అన్ని రకాలుగా బాగుంది. కానీ రెండింట పొంచి ఉన్నటువంటి శని వల్ల అనుకోని సడన్ ఇబ్బందులు, ఆపదలు ఏర్పడతాయి, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, రిస్క్లు ఏర్పడతాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి నేను చెప్పిన పరిహారాలని పాటించండి. నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ధనుసు రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.